ఐపీఎల్లో ప్లే ఆఫ్ చేరిన గుజరాత్ టైటన్స్, పంజాబ్ కింగ్స్తో పాటు ఆర్సీబీ తమ చివరి మ్యాచ్లలో ఓడిపోవడంతో టాప్ టూలో ఉండే టీమ్స్ ఏవో ఇప్పటికీ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఇక టాప్ ఫోర్లో ఉన్న ముంబై ఇండియన్స్ కూడా టాప్ టూలో ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. ఈ నాలుగు టీమ్స్ కూడా ఒక్కొక్క మ్యాచ్ అయితే ఆడాల్సి ఉంది. సో నాలుగు టీమ్స్కు టాప్ టూలో ఉండే సినారియో ఏ విధంగా ఉందో ఓసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా గుజరాత్ టైటన్స్ ప్రస్తుతం పద్దెనిమిది పాయింట్లతో అగ్రస్థానం ఉంది. తమ చివరి మ్యాచ్ను చెన్నై సూపర్ కింగ్స్తో ఈరోజు ఆడబోతుంది. ఈ మ్యాచ్లో గెలిచినట్లయితే నేరుగా ఇరవై పాయింట్లతో టాప్ టూలో ఉండబోతుంది గుజరాత్ టైటన్స్. ఇన్ కేస్ మనకు సిఎస్కేతో మ్యాచ్లో గుజరాత్ ఓడిపోయినప్పటికీ కూడా టాప్ టూలో ఉండడానికి అవకాశం ఉంది. అప్పుడు ఆర్సీబీ లేదా పంజాబ్ కింగ్స్లలో ఒక టీం తమ చివరి మ్యాచ్లో ఓడిపోతే గుజరాత్ టైటన్స్ టాప్ టూలో ఉండేందుకు అవకాశం ఉంది. నెక్స్ట్ పంజాబ్ కింగ్స్ ప్రస్తుతం సెకండ్ పొజిషన్ ఉంది పదిహేడు పాయింట్లతో. తమ చివరి మ్యాచ్ను ముంబై ఇండియన్స్తో ఆడబోతుంది మే ఇరవై ఆరవ తేదీన. ముంబై ఇండియన్స్తో మ్యాచ్లో గెలిచినట్లయితే పంజాబ్ కింగ్స్ అప్పుడు కూడా ప్లే ఆఫ్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే గుజరాత్ టైటన్స్ లేదన్నట్లయితే ఆర్సీబీలలో ఒక టీం ఓడిపోయినప్పుడే పంజాబ్ కింగ్స్ అయితే టాప్ టూలో ఉండడానికి అవకాశం ఉంది. అంటే ముంబైతో గెలిచినప్పటికీ మిగతా జట్లపైన ఆధారపడాల్సి ఉంది పంజాబ్ కింగ్స్. ఇక ఒకవేళ ముంబైతో ఓడిపోయినట్లయితే మాత్రం టాప్ టూ రేస్ నుంచి అవుట్ అయినట్లే. థర్డ్ మనకు చూసినట్లయితే ఆర్సీబీ పదిహేడు పాయింట్లతో ఉంది మూడో స్థానంలో. తమ చివరి మ్యాచ్ను లక్నో సూపర్ జెయింట్స్తో ఆడబోతుంది. సో లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్లో గెలిచినట్లయితే ఆ తర్వాత గుజరాత్ లేదన్నట్లయితే పంజాబ్ కింగ్స్లలో ఒక టీం ఓడిపోవాల్సి ఉంటుంది. ఈ రెండు టీంలలో ఓడిపోయి తమ చివరి మ్యాచ్లో గెలిస్తేనే ఆర్సీబీ టాప్ టూలో ఉంటుంది. ఇన్ కేసు లక్నోతో మ్యాచ్లో ఓడిపోతే మాత్రం టాప్ టూ నుంచి అవుట్ అవుతుంది ఆర్సీబీ. ఇక ముంబై ఇండియన్స్ తమ చివరి మ్యాచ్ను పంజాబ్ కింగ్స్తో ఆడబోతుంది. ఈ మ్యాచ్లో గెలిచినట్లయితే పద్దెనిమిది పాయింట్లకైతే ముంబై ఇండియన్స్ చేరుకుంటుంది. కానీ అదే సమయంలో ఆర్సీబీ మరియు గుజరాత్ టైటన్స్ రెండు కూడా తమ చివరి మ్యాచ్లో ఓడిపోవాలి. అప్పుడు ముంబై ఇండియన్స్ జట్టు టాప్ టూలో ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఓడిపోయినట్లయితే పంజాబ్తో ఓడిపోయినట్లయితే మాత్రం ఖచ్చితంగా టాప్ టూ రేస్ నుంచి అయితే ముంబై ఇండియన్స్ అవుట్ అయినట్లే.
ఈ నాలుగు టీమ్స్లో ఏ టీమ్స్ టాప్ టూలో ఉంటాయని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.